మద్రాసులో చిన్నగా గెస్ట్ రూమ్ తీసుకున్నాము. రెండు వేల ఐదు వందలు ఇది దీని రెంట్. వచ్చి ఒక నైట్ ఉండేకి. మీరు రండి, చూడండి.
హలో, అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world. This is Mahaboob Jan. మద్రాస్కి వచ్చినాం టూర్కి. ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ తీసుకున్నాము. గెస్ట్ హౌస్లో ఇక్కడ ఎంట్రన్స్ ఉంది. ఇది చాలా సూపర్ ఉంది, సింపుల్ ఉంది. కొన్ని రూమ్స్ డివైడ్ చేసినారు అక్కడ. ఇక్కడ రండి, ఇక్కడ ల్యాంప్ చూపించండి, ఇది బాగుంది మీకు. చూపించండి, ఇది మాది చెప్తాండి. ఇక్కడ dining table, four members dining table ఇచ్చినారు. మా రూమ్లో ఎంటర్ అయిపోతాం రండి. కొంచెం చెత్తగా ఉంది, అనుకుని తెచ్చినాము, ఏమనుకోవద్దండి. వాళ్ళు చిన్నగా ఇచ్చినారు.
ఇది కిస్లేది హెర్వే.
టీవీ, ఫస్ట్ టీవీ చూపించండి. ఇక్కడ అంతా బాగా డెకరేషన్. ఇక్కడ ఒక మంచం ఇచ్చినాడు, ఏసీ ఇచ్చినాడు. ఏసీ ఇచ్చినాడు. మేము ఇక్కడ డోర్
ఇదే ఫ్రెష్.
ఏమైనా పెట్టుకోవడానికి డోర్ ఇచ్చినాడు. సెల్ఫ్లో ఇక్కడ కూడా వచ్చేయండి. ఇది పెద్ద డబల్ బెడ్రూమ్. అక్కడ నలుగురు ఫోర్ మెంబర్స్ ఉండొచ్చు. ఇక్కడ డబుల్ బెడ్రూమ్. ఇక్కడ డైనింగ్ టేబుల్ చిన్నగా కూడా ఇచ్చినాడు. ఇక్కడ చూడండి, చిన్నగా లేడీస్కి అవసరమైనది మిర్రర్ కూడా ఇచ్చినాడు చిన్నగా. అయ్యో మీరు కనపడతారేమో దాన్ని. ఏమి ఇక్కడ ఏం బాత్రూమ్ లేదు, బాత్రూమ్ ఉంది అనుకోండి, బాత్రూమ్ లేదు. ఇక్కడ ఏసీ లేదు.
దో
ఇదే నా ఇదే చిన్నగా హోటల్ రూమ్. రెంట్ ఎంత? Three thousand two five please.
two five.
Two thousand five hundred room. Night ఒక గంటకు వచ్చినాము. ఒక గంట నుంచి లెవెన్ వరకు two thousand five hundred pay చేసినాము. ఇది ఇది రూము. వచ్చి ఉండేవాళ్ళు ఉండండి. దీని పేరేమో నాకు తెలీదు, మీరే కనుక్కొని కామెంట్ రూపంలో చెప్పండి. My channel Mishra.
ఏ గగ్గే మిశ్రా డ్యాన్స్ కర్మా జిగినక జిగిన అదే అదే మిశ్రా అయ్యే జిగి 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 ఏ చికితా బంగాళాఖాతం ఏ చికితా ఏ చికితా.
మద్రాస్లో హోమ్ టూర్ చేసినాను చిన్నది, చూసి వాచ్ చేయండి. Like, share and subscribe to my channel.